వీటిని లోపల పెట్టు, నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనమ్మా.
బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారి బలమైన గాలులతో కూడిన భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. అందువలన ఇంటి నుండి బయటకు రావద్దని హెచ్చరిక.
వర్షం బాగా పడుతుంది.
ఈసారి పంటలు బాగా పండుతాయి. సీతా, సీత, వాతావరణం ఎంత ఆహ్లాదంగా ఉందో చూడు.
ఆ చెప్పండి.
టీ తాగుతూ పకోడీ తింటే ఎంత బాగుంటుంది, ఏమంటావ్?
టీ మరియు పకోడీలా? బయట భారీ వర్షాలు, గాలులు. అసలు మీకు పంటల గురించి దిగులే లేదు.
చెల్లెమ్మా, వాతావరణం అదుపు చేయడం మన చేతుల్లో లేదు. అందువలన దాని గురించి ఆలోచించకు.
కానీ పంటల గురించి ఆలోచించాలి కదా. చెప్పండి, ఏంటి మీరు కూడా ఈయనలాగే పట్టించుకోకుండా ఉన్నట్టున్నారు?
నాకు పంటల గురించి ఆలోచన ఉంది కాబట్టే నేను willowood వారి విల్బాండ్ను పూత వచ్చే సమయంలో వాడాను. Wilbond మొక్కల్లో రోగనిరోధక శక్తి పెంచి అన్ని వాతావరణ పరిస్థితులు తట్టుకునేలా చేస్తుంది.
ఏమంటున్నారు? ఎండా, వాన, చలికాలాలు అన్నీ?
అవును, wilbond వాడడం వలన పంటలు అన్ని వాతావరణ పరిస్థితుల వలన వచ్చే ఒత్తిడిని సులువుగా అధిగమిస్తాయి.
అయితే టీ మరియు పకోడీ నా తరపు నుంచి.
సరైన మాట అన్నావు. పత్తి, కూరగాయలు, పండ్లు, ద్రాక్ష, వేరుశనగ, అపరాలు వంటి పంటల్లో పూత వచ్చే సమయంలో wilbond వాడటం వల్ల నాణ్యమైన పంట మరియు అధిక దిగుబడి వస్తుంది. ఒత్తిడిని తట్టుకుని మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
వా చెల్లెమ్మా, నీ చేత్తోటి మధురంగా ఉంటుంది పంటకి wilbond లాగా. అన్ని సీజన్స్లోని సంతోషమే.
wilbond అద్భుతం, అన్ని కాలాల్లో రక్షణ.